Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. ఉమ్మడి విశాఖపట్నం జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ అభ్యర్థిగా విజయనగరం జిల్లాకు చెందిన మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ ఖరారు చేయడంపై వైసీపీ తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తుంది. పార్టీ నుంచి వంశీకృష్ణ శ్రీనివాస్ బయటకు వెళ్లిపోవడంతో ఖాళీ అయిన ఎమ్మెల్సీ స్థానం కోసం ఎంతో మంది కాసుకొని కూర్చున్నారు. సాధారణంగా ఎన్నికల్లో అవకాశం కల్పించలేకపోయిన వారికి ఏదో ఒకటి ఇస్తానని కోల కోల గురువులు వంటి నాయకులు కూడా కొంతమంది ఆశలు పెట్టుకున్నారు. అయితే ఊహించని విధంగా పార్టీ అభ్యర్థులంతా ఓడిపోవడంతో అందరి కళ్ళు శాసనస మండలిపై పడ్డాయి. ఎలాగైనా అధికారంలో కొనసాగాలని తాపత్రయంతో మొన్నటి వరకు అధికారం అనుభవించని వారంతా ఈ ఎమ్మెల్సీ టికెట్ను ఆశించారు. కానీ ఊహించని విధంగా పక్కా జిల్లా నాయకుడు బొత్సాకు అభ్యర్థిగా ప్రకటించడంతో అంతా కంగుతిన్నారు. ఉమ్మడి విశాఖపట్నం జిల్లా స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎమ్మెల్సీ అభ్యర్థిగా మాజీ మంత్రి బొత్స సత్యనారాయణకు పోటీకి దిగుతున్నట్టు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రకటించింది. ఇటీవల సాధారణ ఎన్నికల్లో ఉమ్మడి విశాఖ జిల్లాలో పోటీ చేసిన ఎమ్మెల్యే అభ్యర్థులతో అమరావతిలో సమావేశం నిర్వహించారు జగన్. సో అందరి అభిప్రాయాలు తీసుకున్నాక బొత్సకు అభ్యర్థిగా బొత్సను అభ్యర్థిగా ఖరారు చేస్తున్నట్లు ప్రకటించారు. అంతా నవ్వుముఖాలు పెట్టి లోపల మాత్రం గట్టి కొత్తకొత్తలాడిపోతున్నారు. సో పొరుగు జిల్లాకు చెందిన నాయకుడిని తీసుకువచ్చి ఇక్కడ పోటీకి దింపడం ఏంటనే ప్రశ్నలు కూడా ఆ నేతల్లో వ్యక్తమవుతున్నాయి. అసలు ఈ టికెట్ బొత్సకు ఇస్తారని ఎవరు ఊహించలేదు. ఎందుకంటే విశాఖలో ఖాళీ అయింది కాబట్టి విజయనగరం తెచ్చి పోటీ చేయించిన పరిస్థితి లేదు. ఆయన ఆయన పోటీలో ఉన్నారనే విషయం కూడా ఎక్కడా బయటికి పొక్కలేదు. వాస్తవానికి ఈ ఎన్నికల్లో ఓట్లు వేసేది ఉమ్మడి విశాఖ జిల్లాలోని స్థానిక సంస్థల ప్రతినిధులు మాత్రమే. అన్ని పార్టీలకు కలిపి మొత్తం ఎనిమిది వందల ఇరవై రెండు మంది ఉన్నారు. రెండున్నర ఏళ్ల క్రితం ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగినప్పుడు రెండు స్థానాలకు వైసీపీ తరఫున వంశీకృష్ణ శ్రీనివాస్, వరుదు కళ్యాణిలు పోటీకి దింపారు. సో అప్పుడు కూడా కళ్యాణి అభ్యర్థితో చాలా మంది అసంతృప్తి వ్యక్తం చేశారు. సో శ్రీకాకుళంకి చెందిన చెందిన ఆమెకు ఇక్కడ ఎలా అవకాశం ఇస్తారని ప్రశ్నించారు. అంతకుముందు ఎన్నికల్లో ఆమె అనకాల అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గం పార్టీ తరఫున పనిచేశారని పార్టీ సర్ది చెప్పింది. సో చాలా మంది నాయకులను, ఎందుకంటే దాంతో నాయకులు కూడా సరిపెట్టున్నారు, సరేలే పోనీలే నెక్స్ట్ టైం వస్తుందిలే అని చెప్పి. కానీ ఇప్పుడు మళ్ళీ అదే కోట సీటు ఖాళీ అయితే ఆ జిల్లాలో నాయకులు ఎంతో మంది ఉండగా పొరుగు జిల్లాకు చెందిన బొత్సను ఎంపిక చేయడంపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. మొన్నటి ఎన్నికల్లో కూడా విశాఖ ఎంపీగా బొత్స భార్య ఝాన్సీ లక్ష్మిని పోటీ దింపారు. అప్పుడు ఎవరు పెద్దగా బాధపడలేదు. ఎవరు ఎవరికి ఎంపీగా పోటీ చేసే ఆలోచన కానీ అంత మొత్తం ఖర్చు పెట్టే స్తోమత లేకపోవడంతో అందరూ సరే మమా అనిపించుకున్నారు. ఏం చేసినా తాము ప్రశ్నించలేమనే ధీమాతోనే అధిష్టానం ఇప్పుడు బొత్సను ఎంపిక చేసిందని నాయకులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు, లోకల్ నాయకులు. సో ఉమ్మడి విశాఖ జిల్లాలోని వైసీపీలో అనేక మంది సీనియర్ నాయకులు ఉన్నారు. తాజా మాజీ మంత్రులు బూడి ముత్యాల నాయుడు కానీ, గుడివాడ అమర్నాథ్లు ఇంకా ఈ ఎమ్మెల్సీ సీట్ను బలంగా కోరుకుంటున్నారు. అలాగే ఎమ్మెల్సీల కోటాలో ఎమ్మెల్సీగా పోటీ చేసి ఊహించని విధంగా క్రాస్ ఓటింగ్ వల్ల ఓడిపోయిన మత్స్యకార నాయకుడు కోలా గురువులు కూడా ఈ సీటు తనకే వస్తుందని మొన్నటి వరకు భావించారు. సో ప్రస్తుతం ఆయన విశాఖపట్నం జిల్లా పార్టీ అధ్యక్షునిగా ఉన్నారు. అలాగే అనకాపల్లి జిల్లాలో కరణం ధర్మశ్రీ రెండు సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేశారు.
విప్గా కూడా బాధ్యతలు నిర్వహించారు. భీమిలి నుంచి పోటీ చేసి ఓడిపోయిన మాజీ మంత్రి ముత్తంశెట్టి శ్రీనివాసరావు, ఎస్టీ సామాజిక వర్గం నుంచి మాజీ మంత్రి పసుపులేటి బాలరాజు, నర్సీపట్నం మాజీ ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్, పాయకరావుపేట నియోజకవర్గ పరిధిలోని కోటవురట్ల మండలంలో మాజీ ఎమ్మెల్సీ సూర్యనారాయణరాజు, గాజువాక వర్గంలో గాజువాక నియోజకవర్గంలో చింతలపూడి వెంకటరామయ్య, విశాఖ ఈస్ట్ నుంచి రెండుసార్లు పోటీ చేసి ఓడిపోయిన కేకే రాజు, ఇలా పార్టీలో చాలా మంది ఎమ్మెల్సీ టికెట్ కోసం ఆశించారు. కానీ వీరందరూ